హనుమకొండ జిల్లా శాయంపేటలో కాంగ్రెస్ బాకీ కార్డ్ కార్యక్రమాన్ని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ప్రారంభించారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ బాకీ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గండ్ర వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు గ్యారెంటీలను వంద రోజుల్లో అమలు చేస్తామని వాగ్దానం చేసింది. కానీ ఇరవై రెండు నెలలు గడిచినా ఒక్క గ్యారెంటీ కూడా పూర్తిగా అమలు కాలేదు. ఈ కాలంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం రెండు పాయింట్ యాభై లక్షల కోట్లు అప్పు చేసింది. ఆ అప్పులు అభివృద్ధి పనులకు కాకుండా ఆర్భాటాలకు, ప్రచారాలకే వాడుతున్నారని విమర్శించారు. రైతులు యూరియా కోసం క్యూలలో నిలబడాల్సిన పరిస్థితి వచ్చిందని, విద్యుత్ కోతలు పెరిగిపోతున్నాయని, మిషన్ భగీరథ ద్వారా తాగునీరు అందడం లేదని ఆయన మండిపడ్డారు. అబద్ధపు హామీలతో ప్రజలను మోసగించిన కాంగ్రెస్ పార్టీకి రానున్న స్థానిక ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని కోరుకున్నారు. కాంగ్రెస్ నాయకులు మీ ఇళ్లకు ఓటు అడగడానికి వస్తే మా బాకీ కార్డు మాకు రావాల్సిన బాకీ ఇవ్వండి అని అడగండని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు.
మరి పెండింగ్లో ఉన్న విషయాలు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా భూమి లేనటువంటి నిరుపేద రైతు కుటుంబాలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పిండ్లు. ఆటో కార్మికులకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పిండ్లు. మరి ఈరోజు ఆటో కార్మికులకు పదిహేను వేలు లేదు. అదేవిధంగా ఆర్టీసీ కార్మికులకు రావాల్సినటువంటి ప్రోత్సాహకాలు లేవు. మరి ఈ రకంగా ప్రతి విషయంలో ప్రజలు వంచిండ్లు. ఈరోజు నేను వస్తూ ఉంటే ఇక్కడ ఒక పెద్ద మనిషి సారయ్య గారి ఇంటికి పోయి అడిగిన, వాళ్ళ బిడ్డలందరూ కూడా నీళ్లు మోస్తూ ఉన్నారు. అరే ఏందయ్యా నీళ్లు మోస్తున్నారు, మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవా అంటే, ఎవరికి చెప్పాలా సార్ ఈ ప్రభుత్వంలో, ఎవరికి చెప్పినా ఏం లేదు అంటే మిషన్ భగీరథ నీళ్ళు ఇయ్యలేనటువంటి దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉందంటే ఏ రకంగా ఉన్నది. మనం ఉన్నప్పుడు గ్రామ పంచాయతీలను ఏ రకంగా నడిపించినాం. ఈరోజు ప్రతి గ్రామ పంచాయతీల్లో సీసీ రోడ్లు వేసినాం, ప్రతి సైడ్ లైన్లు కట్టినాం, ఇంటింటికి నీళ్ళు ఇచ్చినాం, మరి మిషన్ మరి శ్మశాన వాటికలు కట్టినాం. ఇట్లా అనేక కార్యక్రమాలన్నీ కూడా చేసి ఆనాడు గ్రామ పంచాయతీలో ఉండేటువంటి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసినాం. కానీ ఈరోజు ఏమవుతా ఉన్నది, ఈరోజు గ్రామ పంచాయతీలన్నీ కూడా బోసిపోతూ ఉన్నాయి. మనం ఈరోజు శాయంపేట మండల కేంద్రంలో నాలుగు రైళ్ళ రోడ్డేసి సెంటర్ లైటింగ్ సిస్టమ్ పెట్టి ఈరోజు ఈ యొక్క గ్రామానికి, ఈ మండల కేంద్రానికి ఒక మంచి గుర్తింపు వచ్చే విధంగా కార్యక్రమాలను చేసినాం. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం ఏం చేసి వేసిన వాటికే శిలాఫలకాలకే శిలాఫలకాలు వేసుకున్నాడు, ఎక్కడ లేదు బొమ్మలు పెట్టుకున్నాడు. ఈ రకంగా జరుగుతూ ఉన్నది తప్ప ఏమైనా తట్టెడు మట్టి పోసింది లేదు, అభివృద్ధి కార్యక్రమాలు జరిగింది లేదు. కాబట్టి మిత్రులారా, ఈ విషయాలన్నీ ప్రజలకు తెలుసు. నేను వస్తూ ఉంటే ఒక పెద్ద మనిషి కలిసిండు అక్కడ. ఏంది పెద్ద మనిషి ఈ కార్డు ఇస్తా అంటే లంక బిందెలు దొరకలేదట. కాదు సార్, ఏం చెప్తాం, లంకల బిందెలు దొరకలేనికి మరి ఏం చెప్తాం, గసంటి ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. ప్రజలే ఈరోజు చాలా చైతన్యవంతులు అయిన్లు. కాబట్టి అందరు కూడా అది ఈ రకంగా. ఇక ఇంకా ఇంకా గొప్ప ముచ్చట ఏంటంటే ఓట్లేస్తే వస్తాయి సుమా జాగ్రత్త అన్నాడు.
పట్టించుకోలే. ఏమైంది ఈరోజు? ఎరువులకు లైన్లలో చెప్పులు పెట్టాలి, పొద్దుగాలే నాలుగు గంటలకు పోయి లైన్లో నిలబడాలి. మొన్న నేను ఇక్కడ మన శాయంపేట సబ్ సెంటర్ గోదాం కాడికి పోయి ఎట్లిస్తున్నారు ఎరువులు అని పోతే పాపం ఒక పెద్ద మనిషి, పెద్ద మనిషి అంటే కూడా మరీ పెద్ద మనిషి ఏం కాదు, నలభై ఐదు యాభై ఏళ్ళు ఉన్నాయి. ఆయన బస్తా తీసుకున్నాడు, కింద చేసి బాధపడతా ఉన్నాడు. నేను పొద్దుగాల ఎప్పుడు వచ్చినా ముఖం కడగలే, ఛాయ్ తాగలే, ఇంత తిండి తిన షుగర్ ఉన్నది నాకు, ఇప్పటికే షుగర్ లెవెల్ పెరిగి డౌన్ అయింది. ఆ రోజు అంటే ఎట్లా ప్రతి ఒక్కరు మహిళలు బాధపడతా ఉన్నారు. ఒక యూరియా బస్తా కొరకు పడిగాపులు కాల్చేటువంటి దుస్థితి ఈ ప్రభుత్వంలో వచ్చింది. ఇప్పుడు కరెంటు కోతలు కూడా మొదలైనాయి. అనాధికార కరెంటు కోతలు ఈరోజు రై వ్యవసాయ రంగానికి మొన్నటిదాకానంటే నిన్నటిదాకా వానలు పడ్డాయి. ఒకవేళ వానలు పడకపోతే ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితి. అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి వడ్లు కొనుగోలు విషయంలో ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. మరి ఎన్నికలు కాగానే లేదు దొడ్డు వడ్లు కాదు సన్న వడ్లు అయిన సన్నాయి నొక్కులు నొక్కిండు.